అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మనం ఓటు వేసి గెలిపించే నాయకులు ఎలా పనిచేస్తున్నారు అన్నది మనం కొన్ని విషయాలు చూసి చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. అంటే మనం ఓటు వేసిన ప్రభుత్వాల గంజాయి, డ్రగ్స్ అవి పెరుగుతున్నాయా, లేదా మనం ఓటు వేసి ఎన్నుకున్న ప్రభుత్వాల వల్ల మనకి ఏవైనా రాష్ట్ర అభివృద్ధికి పనికొచ్చే పనులు ఏమైనా జరుగుతున్నాయా? అయితే అభివృద్ధికి సంబంధించిన పనుల్లో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అందరూ విన్నారు, విశాఖపట్నంలో దాదాపుగా 4 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ జరగబోతుంది. ఏంటి ఇన్వెస్ట్మెంట్? టీసీఎస్ వాళ్ళు వచ్చి వైజాగ్లో సాఫ్ట్వేర్ కంపెనీని పెడతారు, ఇన్ఫోసిస్ వాళ్ళు వచ్చి పెడతారు, అలాగే వైజాగ్ అవుట్స్కట్స్లో ఆర్సెలార్ మిట్టల్ వారు వచ్చి స్టీల్ ప్లాంట్ పెడతారు. బాగానే ఉంది. అలాగే టెక్నాలజీకి సంబంధించి nara lokesh గారు ఒక రెండు విషయాలు చెప్పారు. ఒకటి, google cloud వాళ్ళు వాళ్ళ డేటా సెంటర్ పెడతారు. రెండు, లిక్విడ్ హైడ్రోజన్కి సంబంధించి ఒక విషయం, అంటే ఎనర్జీని ఎలా కాపాడుకోవాలి అన్నది. లిక్విడ్ ఎనర్జీ గురించి మనం హైడ్రోజన్ గురించి ఇంకొక వీడియో చేసుకుందాం. ఈరోజు మనం google cloud డేటా సెంటర్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే అందరికీ google cloud డేటా సెంటర్ ఒకటి పెట్టగానే ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారు. అంటే సాఫ్ట్వేర్ కంపెనీకి google cloud డేటా సెంటర్ రెండు ఒకటే అనుకునే అవకాశం కూడా ఉంటుంది. కానీ రెండు ఒకటి కాదు. సాఫ్ట్వేర్ కంపెనీ ఏం చేస్తుందంటే, టీసీఎస్, ఇన్ఫోసిస్ లాంటివి అందరికీ తెలుసు, చాలా వరకు అందరి పిల్లలు ఇప్పుడు అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వాళ్ళు ప్రాజెక్ట్స్ తీసుకొస్తారు, లేదా ప్రోడక్ట్ ఏమైనా ఉంటే డెవలప్ చేస్తారు, దాని నుండి కస్టమర్కి కావాల్సినవి డెలివర్ చేస్తూ ఉంటారు. అది దేశ విదేశాల్లో అన్ని దగ్గరలు చేస్తూ ఉంటారు. google cloud డేటా సెంటర్ ఏం చేస్తుందంటే, డేటా సెంటర్స్కి లొకేషన్స్ కావాలి. ఆ లొకేషన్స్లో వాళ్ళ తాలూకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కావలసిన నెట్వర్క్ అవన్నీ ఒక ప్లేస్లో పెడతారు. దాన్ని డేటా సెంటర్ అంటారు. డేటా సెంటర్ పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే, ప్రముఖంగా మొత్తం డేటాని స్టోర్ చేసుకోవడానికి ఒక ప్రదేశం ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తే డేటా బహుశా అస్తవ్యస్తంగా అక్కడ ఇక్కడ అన్ని దగ్గరలో ఉండొచ్చు, లేదు ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర వాళ్ళకి సంబంధించిన డేటా ఉండొచ్చు. కానీ అందరికీ రాష్ట్రం మొత్తం మీద ఉన్న ప్రజలేంటి, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, వీటన్ని డీటెయిల్స్ రకరకాల ప్లేసులు ఉండొచ్చు. అదే మీరు క్లౌడ్ డేటా సెంటర్ ఒకటి పెట్టుకోగానే రాష్ట్రానికి సంబంధించిన మొత్తం డేటా, వీడియో అవ్వచ్చు, ఆడియో అవ్వచ్చు, ఏదైనా కూడా ఒక ప్లేస్లో మీకు దొరుకుతుంది. అలాగే ఇంటర్నెట్ ఫెసిలిటీ 24/7 ఎప్పుడూ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అది డేటా సెంటర్ చేసే మొట్టమొదటి పని. ఈ రెండు ఉపయోగాల వల్ల ఇప్పుడు రాష్ట్రం ఎలా బాగుపడుతుంది అనేది మనం ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు ఏమవుతుందంటే, రాష్ట్ర ప్రజలు మొత్తానికి సంబంధించిన డేటా ఉండగానే ఫర్ ఎగ్జాంపుల్, మీరు అన్ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ కోసం అప్లై చేశారు. మొత్తం ఏం చేస్తుందంటే అనలిటిక్స్ అంటారు. ఈ అనలిటిక్స్ ఈ డేటా మీద రన్ చేస్తారు. అనలిటిక్స్ ఎలా రన్ చేయొచ్చు అంటే ఆల్రెడీ ఉన్న డేటా మీద రన్ చేయొచ్చు, లేదా ఉన్న వాళ్ళు ఎలా దాన్ని వాడుకున్నారు ఇంతకుముందు అన్నదాంతో ప్రిడిక్ట్ అంటే ముందుగానే గ్రహించి దాన్ని ఏం చేయొచ్చు అన్నది కూడా చేయొచ్చు డేటాతో. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రంలో మనం ఏ పథకానికి ఎవరికి ఎంత డబ్బులు ఇచ్చాం, ఏ జిల్లాకి ఎంత డబ్బులు ఇచ్చాం, ఏ జిల్లాలో దాన్ని వాడారు, ఏ జిల్లాలో దాన్ని వాడలేదు, అలాగే అన్ఎంప్లాయ్మెంట్ కోసం ఎంతమంది అప్లై చేశారు, వీళ్ళు ఎంతమందికి మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు, లేదా ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన బెనిఫిట్ ఏదైనా ఉంటే ఆ బెనిఫిట్ ఏ రకంగా ఇవ్వచ్చు. Data is the king. డేటాతో రాష్ట్ర ప్రభుత్వం ఏం కావాలంటే అది చేయగలదు. అయితే డేటాతో తప్పులు కూడా చేయొచ్చు. తప్పులు చేసే మనుషుల్ని మనం దూరంగా పెట్టి వాళ్ళని ఎన్నుకోకుండా ఉంటే మంచి పనులు చేయాలనుకున్న వాళ్ళు ఈ డేటాతో రాష్ట్రంలో కావలసినన్ని అనలిటిక్స్ రన్ చేసి రాష్ట్రాన్ని ఎంత ముందుకు కావాలంటే అంత ముందుకు తీసుకెళ్ళవచ్చు. దీనివల్ల లోకల్గా ఉద్యోగాలు వస్తాయి, డేటా సెంటర్లో ఉద్యోగాలు వస్తాయి, లోకల్ ఎకానమీకి సంబంధించిన విషయాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసుకుని మీకు సహాయం చేస్తాం, మీరు లేదా ఈ పని చేయండి అని చెప్పొచ్చు. అలాగే రాష్ట్రానికి సంబంధించిన మొత్తం ఎకానమీని కూడా అభివృద్ధి చేయొచ్చు. ఇన్ని పనులు చేయొచ్చు ఒక్క డేటా సెంటర్ వల్ల. కేవలం ఏదేదో 1000-2000 మందికి ఉద్యోగాలు రావడమే కాదు, మొత్తం రాష్ట్ర చరిత్రని, రాష్ట్రం తాలూకా భవిష్యత్తుని మార్చే కెపాసిటీ ఉంటుంది డేటా సెంటర్కి. అంత గొప్ప పనులు చేయొచ్చు. చూద్దాం ఇంకెన్ని మంచి పనులు చేస్తారో. nara lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అభినందనీయులు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.